ఇప్పుడు చాలామంది భర్తలైన భార్యలైనా కూడా డివోర్స్ కేసు వేసినప్పుడు త్వరగా విడాకులు రావాలంటే ఏం చేయాలి?
మంచి క్వశ్చన్ అడిగారండి. దాన్ని మామూలుగా క్విక్ డైవర్స్ అని కూడా మనం అనొచ్చు. అయితే క్విక్ డైవర్స్లో ఏంటంటే జనరల్గా ఏంటంటే ముఖ్యమైనది మ్యూచువల్ డైవర్స్ అంటాం. అది వచ్చరికి సెక్షన్ థర్టీన్ బి, దాని కింద పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే ఇద్దరికి నచ్చలేదు, సరే మనం విడిపోదాం అనుకున్నప్పుడు ఏంటంటే వీళ్ళిద్దరూ ఒక ఎంఓయూ రాసుకోవాలండి.
ఓకే.
మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటాం. అంటే ఇచ్చిపుచ్చుకున్నాలు ఉంటాయి కదా మామూలుగా. ఉదాహరణ పెళ్ళి అయింది, పెళ్ళి అయిన తర్వాత ఏదో వీళ్ళు ఇంత ఇచ్చారు, వీళ్ళు ఇంత ఇచ్చారు, అవి ఎలా చేయాలి. అలాగే మహిళలకి మెయింటెనెన్స్ హక్కు ఉంటుంది భవిష్యత్తులో, మేము మెయింటెనెన్స్ వేయకుండా ఉండటం, అలాగే క్రిమినల్ కేసులు పెట్టకుండా ఉండటం కోసం, అలాగే ఒక్కళ్ళ జీవితాల్లో ఇంకో ఇంకొకరు తొంగి చూడకుండా ఉండటం. అంటే ఉదాహరణ మేము చూసాం, ఒక కేసు వేసాం మేము, అతను ఆమెకి పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయి ఇంకొక అతను పెళ్లి చేసుకుంది. కానీ భర్త ఏం చేశాడు, మాజీ భర్త అతని దగ్గర ఉన్న గతంలో ఉన్న ఫోటోలు చాటింగ్ అయ్యి ఉంటాయి కదా, అవన్నీ చూపించి బెదిరించడం, ఆమె బ్లాక్మెయిల్ చేయడం చేశాడు.
ఓకే.
అది నేరం. సో అలాంటి సందర్భాల్లో మీరు ఎంఓయూ రాసుకొని మీ దగ్గర ఉన్న ఫోటోలు కానీ, అలాగే వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు కానీ ఇంకుంటాయి కదా, అవన్నీ ఏవైతే ఉన్నాయో గతంలో దిగిన ఫోటోలు కానీ అవన్నీ డిస్మెంటల్ చేసుకోండి. చేసుకొని క్లియర్గా చేసేసుకోండి, క్లియర్ చేసేసుకోండి లైఫ్ని. చేసుకున్న తర్వాత అది మ్యూచువల్గా ఫైల్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దీనికి సంబంధించి సిక్స్ మంత్స్ టైం ఉంది. అయితే ఏంటంటే క్విక్ డైవర్స్ కూడా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో, వన్ మంత్ టూ మంత్స్ కూడా జడ్జి గారు ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే మీరు ఏదైనా ఉంటే అది ఏదైనా ఉంటే మీరు ముందే మాట్లాడుకొని చేసుకోవచ్చు. అది సిక్స్ మంత్స్ తర్వాత డైవర్స్ వస్తాయి, అది క్విక్ డైవర్స్ అండి, అదొకటి ఉంటుంది. లేదు అలా కాకుండా అంటే ఎక్స్పార్టీ డిగ్రీ అంటాం. అంటే ఏంటంటే మాలో మాలో ఈ ఏదో సమ్ ఎక్స్వైజెడ్ గ్రౌండ్స్తో ఈ భార్య కానీ భర్త కానీ ఫైల్ చేసినప్పుడు ఎదుటి వాళ్ళు కనుక కోర్టుకు అటెండ్ కాకపోతే కోర్టు వారు విచారించి ఆటోమేటిక్గా డై వన్ సైడ్ డైవర్స్ ఇచ్చేస్తారు. అది ఇద్దరికి ఉపయోగపడుతుంది, అదేం లే ఇబ్బంది ఏమి ఉండదు. దాని వన్ సైడ్ డైవర్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. దాని మామూలుగా ఏంటంటే మనం అది కూడా క్విక్ డైవర్స్ అని కూడా చెప్పే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు చేసుకోవాల్సి వస్తుందండి. చాలామంది ఏంటంటే తెలియక చాలామంది బయటికి వెళ్ళి నోటరీ చేయించేసుకొని నోటర్లో రాయించేసుకుని అమ్మాయి మనకు డైవర్స్ అయిపోయినాయి అనుకుంటారు, కానీ చల్లదు. నోటరీ డైవర్స్ అనేవి బయట చల్లవు. అలాగే పెద్ద మనుషుల్లో రాసుకునే ఒప్పందాలు, పెద్ద మనుషులు చేసే డైవర్స్ అనేవి కూడా చల్లవు. సో అది మాత్రం మనం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందుకని ఏదైనా సరే ఒక అడ్వకేట్ని సంప్రదించి మనం చేసుకుంటూ వస్తున్నాం.